బుచ్చిరెడ్డిపాలెం మండలానికి చెందిన దొడ్లవారి కుటుంబం దాతృత్వాన్ని చాటుకున్నారు. పట్టణంలోని సామాజిక ఆరోగ్య కేంద్రానికి చెన్నైకి చెందిన దొడ్ల వరదారెడ్డి రుక్మిణమ్మ చారిటబుల్ ట్రస్ట్ సహకారం అందించారు. ఆరోగ్య కేంద్రంలో ఇన్వర్టర్ కొరకు దొడ్ల కోదండరామిరెడ్డి ద్వారా లక్ష రూపాయల చెక్కును వైద్యాధికారి పద్మజకు అందజేశారు. ఈ సందర్భంగా వైద్యాధికారి పద్మజ మాట్లాడుతూ దొడ్ల కుటుంబం సామాజిక ఆరోగ్య కేంద్రానికి ఎంతో సేవ చేశారని గుర్తు చేశారు. నూతనంగా నిర్మించిన భవనానికి ఇన్వర్టర్ లేదని కమిటీ నెంబర్ అయిన టీడీపీ నేత దొడ్ల కోదండరామిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లామన్నారు. దీనిపై ఆయన స్పందించి దాతల సహకారంతో ఇన్వర్టర్ కొరకు లక్ష రూపాయల చెక్కును అందజేశారన్నారు. మొదటి నుండి దొడ్ల కోదండరామిరెడ్డి ఆయన సొంత నిధులతో పాటు దాతల సహకారంతో ఆసుపత్రికి పలు వైద్య పరికరాలు అందజేశారని తెలిపారు. అనంతరం దొడ్ల కోదండరామిరెడ్డి మాట్లాడుతూ దొడ్ల వరదారెడ్డి రుక్మిణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇన్వర్టర్ కోసం లక్ష రూపాయల చెక్కును అందజేశామన్నారు. సేవ చేసేందుకు వారు ఎప్పుడూ ముందుంటారని చెప్పారు. ఇటువంటి మంచి మనసు ఉన్న వారికి భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం టీడీపీ పట్టణ అధ్యక్షులు శేషయ్య మాట్లాడుతూ దొడ్ల కోదండరామిరెడ్డి హాస్పిటల్ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నారని చెప్పారు. ప్రభుత్వంతో పాటు దాతలు కూడా ఆసుపత్రి అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో తుమ్మల ప్రసాద్, కౌన్సిలర్ రాచూరి సత్యం, దుగ్గుశెట్టి హరినాథ్, సొల్లేటి ప్రభాకర్, పొన్నబోలు సుమన్, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఎందుకు సమావేశం అయ్యామంటే, మన కోదండరామరెడ్డి గారు హెచ్డిఎస్ మెంబరు ప్రతి సంవత్సరం మాకు ఏదో ఒకటి డొనేట్ చేస్తూ ఉంటారు. ఆ నేప నేపథ్యంలోనే ఈసారి మాకు కొత్త బిల్డింగ్కి ఇన్వర్టర్ లేదు, దాన్ని డొనేట్ చేయమని అడిగాము. లక్ష రూపాయలు పెట్టి ఇన్వర్టర్ డొనేట్ చేశారు. Thank you so much sir. ప్రీవియస్గా కూడా ఆయన చాలా చాలా సిటీజీ మిషన్ అయితే ఏమి, వాటర్ ప్లాంట్ అయితే ఏమి, ఇంకా బాత్రూమ్స్ అయితే ఏమి, ఫ్యాన్స్ అయితే ఏమి, ఈ ఈసీజీ మిషను, ఇంకా వీల్ చైరు, ఇంకా ఫిజియోథెరపీలో సైకిలు, చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఇస్తూ ఉన్నారు. ఇంకా వేరే దాతలు ఎవరైనా కూడా ఇట్లా హాస్పిటల్కి డొనేట్ చేస్తే మేము ఇంకా మెరుగైన సేవలు బుచ్చి ప్రజలకు అందించగలుగుతాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి డొనేషను దొడ్ల వరదారెడ్డి గారు రుక్మిణమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారు డొనేట్ చేశారు.
ఇన్వర్టర్ నిమిత్తం దొడ్ల రుక్మిణమ్మ వరదారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా డాక్టర్ పద్మజ గారికి చెక్ అందించడం జరిగినది. ఈ విధంగా ప్రతి సంవత్సరం మా అన్నవారు చారిటబుల్ ట్రస్ట్ వారు ఏదో ఒకటి అడిగిన వెంటనే మన అవసరాల నిమిత్తం ఖచ్చితంగా మాకు సహాయం చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు చల్లంగా ఉండాలని, మాకు ఇంకా పెద్ద పెద్ద డొనేట్ చేయాలని ఈ పత్రికా ముఖంగా అందరికీ ఆయనకి విజయగోపాల్ రెడ్డి గారికి thanks, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు ఎంవి శేష, బుచ్చిరెడ్డిపాలెం నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుని, ఎక్స్ ఈ community health centre advisory committee చైర్మన్గా రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది దాకా ఉన్నాను. గత నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఈ హాస్పిటల్లో చాలా డెవలప్మెంట్ తక్కువగా ఉన్నది. కానీ అప్పటి నుంచి ఇప్పుడు కంపేర్ చేసుకుంటే చాలా అభివృద్ధి చెందింది. స్టాఫ్ పెరిగారు, వస్తువులు పెరిగాయి, బెడ్స్ పెరిగాయి, అనేక సౌకర్యాలు కూడా ఏర్పడ్డాయి. మరి దానికి తోడు కూడా మా నాయకులు ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో చెప్తా ఉంటారు, ప్రజల భాగ్య భాగ్యంతో కూడా బాగా ప్రజల భాగస్వామ్యంతో కూడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు సమీక్షించుకోవాలి. ఎవరైతే దాతలు ఉన్నారో దాతలను కూడా మీరందరూ కూడా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకోవాలనే కోరిక మేరకు మా బుచ్చిరెడ్డిపాలెం గ్రామంలో దొడ్లవారి కుటుంబం చాలా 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 సం కోట్ల ఈరోజు కోట్ల రూపాయల యొక్క దాన ధర్మాలు ఉన్నాయి, కట్టుబడులు ఉన్నాయి. ఈ దొడ్ల డిఎల్ఎన్ఆర్ స్కూల్ కానివ్వండి, దొడ్ల కౌశల్యమ్మ స్కూల్ కానివ్వండి, పాల డైరీ కానివ్వండి, అవేర్ బ్యాంక్ అని ఇవన్నీ అసెట్స్. అలాగే ఈ హాస్పిటల్కి మా దొడ్ల కోదండరామిరెడ్డి గారు అనేక దఫాలు కూడా వాళ్ళ కుటుంబం ద్వారా కానీ ఆయన వ్యక్తిగతంగా కానీ కూడా చాలా సహాయాలు చేశారు. ఈ ఈ community health centre advisory committee committee ఈ హాస్పిటల్ డెవలప్మెంట్కి కూడా కోదండరామిరెడ్డి లాంటివి సహాయం చేస్తున్నందువల్లే అభివృద్ధి చేస్తుంది. ప్రజా సంక్షేమం కావాలి. మా నాయకులు చెప్పిన ప్రకారం కూడా ఎవరైతే దాతలు ఉన్నారో ఆ సంక్షేమ కార్యక్రమంలో భాగస్వామ్యం అయినప్పుడు అభివృద్ధి జరుగుతుంది. నా మేడం గారు ఇప్పుడే చెప్పారు, వాళ్ళకి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు అండి. దొడ్ల చారిటబుల్ ట్రస్ట్ దొడ్ల రుక్మిణమ్మ గారు అంటే మా గ్రామంలో అనాదిగా చాలా గొప్ప మంచి పేరు ఉన్నది. ఆమె ఒక పెద్ద దాత. ఎటువంటి ఎవరు పేదవాళ్ళు పోయినా కానీ ఆ రోజు దొడ్లవారి కుటుంబంలో అనేక రకాల సహాయాలు అందింది. ఈరోజు మేడం గారు అడిగారు, అయ్యా ఇక్కడ ఇన్వర్టర్ లేదు, ప్రాబ్లం అవుతుంది. అవి టెక్నికల్ ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడానికంటే కూడా ఒక దాత ఇమీడియట్గా ఇవ్వటం జరిగింది. అలాగే కోదండరామిరెడ్డి గారు ఇలాంటి సహాయ సహకారాలు ఎన్నో చేశారు. నా పీరియడ్లో కూడా నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఈ హాస్పిటల్కి అనేక కార్యక్రమాలు మేము చేశాం. ఆ కార్యక్రమాల్లో భాగంగా కూడా కోదండరామిరెడ్డి చాలా సపోర్టుగా ఉండేది. స్పోర్టివ్గా తీసుకునేప్పుడు ఏది అడిగినా కానీ అట్లాగైనా మనం ప్రయత్నం చేద్దాం, చేసి చేద్దాం అనేది. అది ఆలస్యమైనా కానీ ఖచ్చితంగా ఆ కమిట్మెంట్ ఆ కమిట్మెంట్ వాళ్ళు తీసుకునేది. వాళ్ళ ఫ్యామిలీలో ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఫారెన్లో ఉన్నా, ఎక్కడ చెన్నైలో, హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరి ద్వారా సహాయ సహకారాలు తీసుకుని దీన్ని చాలా వరకు డెవలప్ చేశారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా కూడా తెలుగుదేశం పార్టీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.